యుగంలో మానవుడు పరుగులు పెడుతున్న ప్రస్తుత తరుణంలో సెల్ సిగ్నల్ అందక అవస్థలు పడుతున్నారు. నెల్లిమర్ల మండలం వల్లూరు గ్రామంలో సెల్ ఫోన్లకు టవర్ సిగ్నల్స్ లేక స్థానికులు ఇబ్బందులు తప్పడం లేదు.
ప్రభుత్వాలు మారినా పరిపాలన ఒకటే చందంగా మారిందని స్థానికులు వాపోతున్నారు. తమ గ్రామంలో ఫోన్ రావాలంటే సిగ్నల్స్ ఉన్న చోట దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. మళ్లీ అత్యవసర సమయంలో ఫోను రాదు. సెల్ ఫోన్లు పట్టుకుని సిగ్నల్స్ దగ్గరికి వెళ్తే తప్ప ఫోన్లు మోగడం లేదన్నారు. సిగ్నల్ కోసం గంటల తరబడి నిరీక్షిస్తున్నామని గ్రామస్తులు ఆవేదన చెందారు. ఇప్పటికే గ్రామంలో టవర్ నిర్మించినా ప్రారంభానికి నోచుకోలేదని వారు వెల్లడించారు. ప్రతి పనికి సిగ్నల్తో ముడిపడి ఉండటంతో ఇబ్బందులు తప్పడం లేదన్నారు. పెన్షన్ అందుకోవాలన్నా, రేషన్ తీసుకోవాలన్నా సిగ్నల్స్ ఉన్న చోటకు పరుగులు తీయాల్సిందేనన్నారు. అత్యవసర సమయంలో అంబులెన్స్ లేదా అగ్నిమాపక శకటం ఇతర ఏదైనా సమయంలో ఫోన్ చేయాలంటే సిగ్నల్స్ లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. సంబంధిత అధికారులు చొరవ తీసుకుని తమ గ్రామంలో సెల్ టవర్ను ఏర్పాటు చేసి సిగ్నల్స్ వచ్చే విధంగా కృషి చేయాలని గ్రామస్తులు, స్థానికులు, యువత కోరుతున్నారు.